శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలాం కుండీం చడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మనమందరం జీవాత్మను పరమాత్మ యందు తిప్పాలి. మన చిత్తాన్ని శివాయత్తం చెయ్యాలి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులను, మనం పెరిగిన ప్రాంతము, దేశము అభివృద్ధిగా క్షేమంగా ఉండాలి అంటే మనము ఏమి చెయ్యాలి అనగా భాగవతాన్ని చదవాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. భాగవతం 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 అంటే కనీసం బాగన్నా అవుతూ ఉంటామన్నమాట. మనకి భారతదేశం, మన దేశం పేరేమిటండి? భారతదేశం. సంస్కృతంలో ఒక అక్షరానికి ఒక అర్థం ఉంటుంది. మనం చూడండి, ఖగోళ శాస్త్రం అంటారు. ఖ గోళ శాస్త్రం, ఖ అంటే గెలాక్సీ అని అర్థం అన్నమాట. అలాగే భారతదేశం సంస్కృతంలో భా అంటే ప్రకాశించేటువంటిది. ఏమి ప్రకాశిస్తుంది? అగ్నిహోత్రము జ్వాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారు. రతి అంటే ఆసక్తి కలిగిన వారు. మనం ఏ పూజ చేయాలన్నా ముందు దీపారాధన చేసే మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. తర్వాత గణపతి ప్రార్థన చేస్తాం. ఆ విధంగా భారతదేశంలో నిత్యము అగ్నిహోత్ర ఆరాధన చేసేవారం కదా. ఇటువంటి సన్నివేశంలో మన భారతదేశంలో పుణ్యభూమి ఉన్నది, కర్మభూమి ఉన్నది, యుద్ధభూమి ఉన్నది, జ్ఞానభూమి ఉన్నది, తపోభూమి ఉన్నది. ఏమండి, కిందటి సంవత్సరం వినాయక చవితి చేశాము, మరి ఈ సంవత్సరం వినాయక చవితి చేయాలా అంటే సౌత్ అంతా, దక్షిణాదంతా కూడా చేయాల్సింది. ఎందుకని అంటే ఇది కర్మకాండ, కర్మభూమి అంటారు. పుణ్యభూమి అంటే రాముడు, కృష్ణ భగవానుడు వీళ్ళందరూ కూడా ఉత్తరాది నార్త్లో ఆవిర్భవించారు. కాబట్టి అక్కడ పుడితే చాలట 35 మార్కులు వచ్చేస్తాయిట 100కి. అదేవిధంగా నమో గంగా యమునయోర్ మధ్యదేశే అంటాం. ప్రతి వాళ్ళు సంధ్యావందనం చేసే సమయంలో ఈ యొక్క శ్లోకాన్ని చెబుతారు. అలా చెప్పే సమయంలో గంగకి యమునకి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం జ్ఞానభూమి.
తపోభూమి ఉంటుంది. ఆ విధంగా మన భారతదేశంలో ఇన్ని భూములు, ఇన్ని దేశాలు ఉన్నాయి. అది ఎట్లా, ఎన్ని దేశాలండి అంటే చప్పన్న దేశాలు. అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల చోళ పాంచాల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట మరహాట పానాట పులింద్ర ఆంధ్ర, ఈ విధంగా మన భారతదేశంలోనే చిన్న చిన్న దేశాలు ఉంటాయి. అవి ఎన్ని ఉన్నాయిట? 56 దేశాలు. చప్పన్న అంటే 56 అన్నమాట. ఇవన్నీ దేనిలో ఉంటాయండి అంటే మహాసంకల్పంలో ఉంటాయి. మనం రోజు పొద్దున పూట పూజ చేసేటప్పుడు సంకల్పం చిన్న సంకల్పం ఉంటుంది. అదే పెద్ద సంకల్పాన్ని ఏమంటారు? మహాసంకల్పము. దేవాలయంలో దేవతా కళ్యాణం జరిగే సమయంలో, మానవులు కళ్యాణం చేసుకునేటప్పుడు, వివాహం చేసుకునేటప్పుడు, నదీ తీరంలో స్నానం చేసేటప్పుడు గోదానం చెయ్యాలి. ఆ సన్నివేశంలో ఈ మహాసంకల్పం చెబుతారు. దానిలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎంతమంది రాజులు పరిపాలించారు, అదేవిధంగా ఎన్ని అరణ్యాలు ఉన్నాయి కూడా చెబుతారు. దండకారణ్య, చంపకారణ్య, నైమిషారణ్య, గుహారణ్య, దేవదారు, ఇక్షువన, కదలిక దశ అరణ్య మరిమండితే 10 అరణ్యాలు ఉన్నాయిట. కాదు కాదండి, ఇంకొక గురువు గారు చెప్పారు 11 అరణ్యాలు ఉన్నాయి అన్నారు. ఒకటి వృద్ధి అయితే మంచిదేగా. ఆ విధంగా అరణ్యాలలో నైమిషారణ్యం చాలా విశేషమైనటువంటిది. అటువంటి నైమిషారణ్యంలో సూత మహర్షి గారు, శౌనకాది మహర్షులు అందరూ కూడా ఏ పురాణం చెప్పాలన్నా అలా ప్రారంభం చేస్తారు. నైమిషారణ్యంలో ఉన్నారు సూత మహర్షి గారు, వారి యొక్క శిష్యులు శౌనక మహర్షి గారు అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా భారతీయ సాంప్రదాయంలో మన పెద్దవాళ్ళండి కాలక్షేపో నకర్తవ్య, నా అంటే నో, కాలక్షేపం చేసేవారు కాదు. ఆయుక్షీణం దినే దినే కాలక్షేపో నకర్తవ్య ఆయుక్షీణం దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం అన్నారు. అందువల్ల కాలక్షేపం చేయకూడదు, ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. యమధర్మరాజు గారు కూడా ఆయనకి ఆగ్రహ జ్వాలలకి మనం గురి కాకూడదు. నిరంతరం ఒక నది ఉంది, పట్టుకుంటే చాలు సముద్రంలో కలుస్తాం. మనకి 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఒక దేవుణ్ణి పూజిస్తే చాలు, భగవంతుడు విష్ణువు ఒకడే, ఏకో విష్ణువు. అటువంటి స్వామి అనుగ్రహాన్ని పొందటానికి ప్రాతర్జూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత రాత్రౌ చౌర ప్రసంగేన ధీమత. బుద్ధిమంతులు ఏం చేస్తారంటే కాలక్షేపం చెయ్యరు. పొద్దున పూట మహాభారతాన్ని చదువుతారు, మధ్యాహ్నం పూట సీతాయాశ్చరితం మహతు. అంటే రామాయణాన్ని అనేక రకాలుగా పేర్లు ఉన్నాయి. హైదరాబాదుని భాగ్యనగరం అంటున్నాం కదా, విజయవాడని బెజవాడ అంటున్నాం కదా, హేలాపురిని ఏలూరు అంటున్నాం కదా, సింహపురిని నెల్లూరు అంటున్నాం కదా. ఆ విధంగానే రామాయణాన్ని రామాయణం అని, దశ శిరోవధ అని, అదేవిధంగా సీతాయాశ్చరితం మహత్ అంటారు. ఆ విధంగా మధ్యాహ్నం పూట సీతామ్మవారి యొక్క, రాముల వారి యొక్క వైభవాన్ని, రామాయణాన్ని చదివేవారు. సాయంకాలం పూట నవనీత చోరుడు శ్రీకృష్ణస్వామి వారి యొక్క భాగవతాన్ని చదివేవారు. మన భారతీయ సాంప్రదాయంలో మూడే గ్రంథాలు చాలా విశేషమైనది, రామాయణ, భారత, భాగవతము. కాబట్టి ఇటువంటి భాగవతము నాలుగు వర్ణముల వారు చదవచ్చు. అంతేనా, సన్యసించినటువంటి యతీంద్రులు కూడా, పీఠాధిపతులు కూడా చదివేటువంటిది భాగవతం. అందుకనే Bhagavad geetha చెప్పారు. ఎవరు ఎవరికి చెప్పారు? శ్రీకృష్ణస్వామి వారు అర్జునుడికి చెప్పారు. కృష్ణం వందే జగద్గురుం. అటువంటి జగద్గురువుల యొక్క ఆశీర్వచనంతో నాదం మోదం ప్రమోదం ఆనందంగా భాగవతంలో ఉన్నటువంటి విషయాలన్నీ మనం ప్రారంభం చేస్తూ ఉన్నాము. మూగివాడు కూడా మాట్లాడతాడు. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతం అహం వందే పరమానంద సద్గురుం. గురు కటాక్షం ఉందనుకోండి, మూగివాడు మాట్లాడతాడు, కుంటివాడు కూడా పర్వతాల మీద లంఘిస్తాడు, పరిగెత్తుతాడు. మనం పూర్వజన్మలో ఏదో ఒక పుణ్య విశేషం వలన మానవ జన్మ వచ్చింది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ కాలంలో మన యొక్క ధర్మాలను ఆచరిస్తూ ఉన్న సంఘంలో, సమాజంలో, దేశంలో అన్నిట్లోనూ ఉన్న భక్తుడు అన్నవాడు తాను ఒక్కడే తరించడు. సంఘాన్ని, సమాజాన్ని, దేశాన్ని తరింపజేస్తూ ఉంటారు. మన ఇంట్లో ఒక సంపంగి చెట్టు వేశాం, ఆ వాసన మనకేనా, పక్కవాడికి వస్తుందన్నమాట. ఆ విధంగా 10 మంది మంచివాళ్ళు ఉన్నారు, ఒక్కడు చెడ్డవాడు ఉన్నాడు. చెడ్డవాడు కూడా మంచివాళ్లతో సహవాసం వలన సద్గుణాలు వస్తాయిట. ఆ విధంగానే పూర్వకాలంలో అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ, మేనమామ ఇలా అందరూ కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ప్రతిరోజు కూడా పోతన్న గారు ఆంధ్రీకరించిన భాగవత పద్యాలను, ఆ సౌకుమార్యం పద్య. అందుకనే మనకి ఈయన ఒక గురువు గారు ఉన్నారు, కవి గారు. ఆయన చెప్పినటువంటి ఒక పద్యాన్ని మీకు మీ ముందు ఉంచుతాను. అచ్చపు జుంటితేనియల ఐందవ బింబ సుధారసాల గోర్వెచ్చని పాలమీగడల విచ్చడి కన్య గులాబి మొగ్గలన్ మచ్చరకించు ఈ మధుర మంజుల మోహన ముగ్ధ శైలి నీవు ఎచ్చట నేర్చినావు సుకవి సుకుమార కళా కళానిధి.
జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, వారిని కరుణశ్రీ అంటారు. ఏమయ్యా పోతన్న గారు, మీరు ఎటువంటి వారయ్యా? మీ పద్యాలు మేము చదువుతూ ఉంటే అచ్చపు జుంటి తేనెయలా, అప్పుడే తేనె తీస్తారు కదా తేనె పట్టు నుంచి, అంత కమ్మగా తీయగా ఉందయ్యా. విచ్చడి కన్య గులాబీ మొగ్గలన్, అప్పుడే వికసించినటువంటి గులాబీ రేకులు ఉంటాయి కదా, అవి తింటూ ఉంటారు. మామిడి పండ్లు ఉంటాయి, నూజివీడు రసాలు, అటువంటి మామిడి పండు త్రాగినట్టుగా మాకు పద్యాలతో ఎంతో ఆనందంగా ఉందయ్యా అన్నారు. అటువంటి పద్యాలన్నీ కూడా పూర్వం కంఠస్థం చేస్తూ ఉండేవారు. ఈ కాలంలో ఉరుగులు పరుగులుగా ఒక భార్యాభర్త పిల్లలు తప్ప ఇంకెవరూ కూడా ఉండరు. అపార్ట్మెంట్లో ఒక పక్కన నాలుగు అంగుళాల గోడ వెనకాల అటువైపు ఏం జరుగుతుందో తెలియదు. కనీసం ఇప్పటి నుంచైనా ఈ యొక్క ఛానల్ ద్వారా, మా ఛానల్ ద్వారా భాగవతంలో కొన్ని పద్యాలను మీరు విని కంఠస్థం చేసినట్లయితే మా శ్రమ ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీ ముందు సవినయంగా నమస్కరిస్తూ గురువుల యొక్క అనుగ్రహంతో భాగవతాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం.